హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు guntinagaraju వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడికి మా ఊరు నుంచి వెళ్ళేసరికి టూ త్రీ అవర్స్ అయితే పట్టింది. మార్నింగ్ అయితే మేము ఎయిట్ ఓ క్లాక్ అయితే బయలుదేరాం.
నాకు తెలుసు, నాకు చెప్తున్నాను నీకు రాదు.
వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ అయింది. టూ త్రీ అవర్స్ అయితే జర్నీ జరిగింది. కాబట్టి అక్కడికి వెళ్ళంగానే మన guntinagaraju అన్న అయితే వాళ్ళ వైఫ్ వైఫ్ అయిన శ్రీకళ మీ అమ్మతో అయితే మంచిగా భోజనం అయితే చేపించి మా అందరికీ భోజనాలు అయితే వడ్డించడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి కొంతమంది యూట్యూబర్లు, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు,
ఇప్పుడైతే మేము అందరం అయితే శుభ్రంగా అయితే తింటున్నాం. మరి guntinagaraju కనిపిస్తలేడు ఎక్కడ అని అనుకుంటుర్రా? మరి అందరం ఆ video లో ఉంటే మరి video తీసేటోళ్ళు ఎవరు? కాబట్టి గుంటి నాగరాజే మాకు video అయితే తీసి పెడుతుండు అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే నాతో పాటు ఇంకిద్దరు యూట్యూబర్స్ అయితే ఉన్నారు. నా లెఫ్ట్ సైడ్ అయితే మా దూర నా లెఫ్ట్ సైడ్ అయితే మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు, మా తమ్ముడు.
తమ్ముడు, నీ తమ్ముడు
రైట్ సైడ్ అయితే విఎం ముదిరాజు, మీకైతే తెలిసి ఉంటుంది.
గజ్వలే, మొత్తం గజ్వలే, గజ్వెల్ నుంచి ఫ్రెండ్స్ వీళ్ళు.
మొత్తం ఇన్స్టాగ్రామ్లో అయితే హల్చల్ చేసి పడేస్తాడు. మళ్ళా ఆయన పక్కన ఉన్నటన అయితే మన జూనియర్ guntinagaraju ఆయన పేరైతే. మన మనకైతే ఇప్పుడు మా శ్రీకళ అమ్మ అయితే వడ్డించడం జరుగుతుంది. చాలా బాగా వంటలు అయితే చాలా బాగా వడ్డించారు. నాకు నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఎవరు అనే ఎవరు కూడా ఇంత రిస్క్ అయితే తీసుకోరు. అభిమానం అభిమానంతో వెళ్తే ఒక సెల్ఫీ ఇచ్చి పంపించేస్తారు. కానీ వి ఆ guntinagaraju అన్న అయితే చాలా గ్రేటు. అన్న మంచి వడ్ అన్నం అయితే వడ్డించి తినిపించి వీడియోలు సెల్ఫీలు తీయించుకొని పంపించడం జరిగింది.
పెట్టు కూర గుర్తుపడి నిన్ను ఊకుంటా.
ఎప్పుడైతే ఆ అన్న అయితే మాట్లాడతాడు, అలా అన్న వాయిస్ అయితే విందాము.
అదే నా ఫోన్ నీళ్ళు లేకుండా చేస్తున్నాడు నాయన చిన్నానా, నిన్ను ఊకుంటా.
ఎందుకంటే ఆయన్నే video చేస్తుంది కాబట్టి ఆయన వాయిస్ అయితే వినండి.
ఈ సెల్లు అడ్డం పెట్టి నాకు తిరగదు అట్లా. తినండి, తృప్తిగా తినండి. పాపం ఎప్పుడు తిన్నారో పెట్టారు.
ఎన్ని గంటలు పట్టింది జర్నీ?
నాలుగు గంటల జర్నీ.
నాలుగు గంటలు తమ్ముడు.
అరుంధతిలో చూపించే గద్వాలు అదేనా బావా? అరుంధతిలో చూపెట్టిన సినిమాల గద్వాలు అదేనా?
అది
అదే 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 కదా,
గద్వాల్ వేరు, గజ్వేల్ వేరు.
ఆహా.
అది ఎక్కడ, ఇది ఎక్కడ?
గద్వాల్ ఏమో మహబూబ్ నగర్, డికే అరుణ. గజ్వేల్ ఏమో కేసీఆర్ మాజీ సీఎం,
ఆహా
Erravalli farm house.
Erravalli farm house.
ఆహా, ఓకే ఓకే ఓకే.
అన్న అది వస్తుందా?
వస్తుంది.
రికార్డింగ్ అవుతుందా?
అన్నీ అవుతుంది.
అలా
ఉమ్. ఏంటి అగో వేసిందిగా.
ఎట్లాకేది రెడీ. అది అన్నేసావా?
అగో చారు ఉంది, పచ్చిపులుసు ఉంది.
అది మేము వేసుకుంటాం.
తినండి.
ఇది అయిపోతే నేను స్టార్ట్ చేస్తాను.
అన్న అది బంద్ చేసి అది బంద్ చేసాను అది.
ఎందుకు?
మళ్ళీ స్టోరేజ్ ఫుల్ అవుతుంది.
మీ స్టోరేజ్ చాలా.
ఆ. అరే, నువ్వు లేని ఎందుకు మరి ఫ్రేమ్లో మేము?
ఏ పర్లేదు, మేము ఉంది కదా, మేము సరిపోతుంది.
అట్లా.